లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరికని శతాబ్ది మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరికని ఉమెన్స్ ఆధ్వర్యంలో డాక్టర్స్ డేను పురస్కరించుకొని లక్ష్మీ నరసింహ గార్డెన్లో డాక్టర్స్ డాక్టర్ ముషినం అరుణ్ గౌడ్ డాక్టర్ బత్తుల అనిల్ గౌడ్ డాక్టర్ శిరీష డాక్టర్ కుందారపు గోపికాంత్ డాక్టర్ రాఘవరెడ్డి చార్టెడ్ అకౌంట్ పడాల సత్యనారాయణ గౌడ్ మరియు పోస్టల్ వర్కర్స్ డే సందర్భంగా గోదావరికనికి చెందిన పలువురు డాక్టర్లను చార్టెడ్ అకౌంట్ వారిని షాల్వాలతో సత్కరించి ఘనంగా శుభాకాంక్షలను తెలియజేశారు కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరికని శతాబ్ది ప్రెసిడెంట్ లయన్ చింతలపల్లి కిషన్ రావు సెక్రటరీ లయన్ బండారి శ్రీనివాస్ ట్రెజరర్ ఒళ్ళాల సురేష్ లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరికని ఉమెన్ సెక్రటరీ ఏలేశ్వరం శ్రీలత ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్ లయన్ కర్క సుజాత జూపూడి అమరేశ్వరరావు ఏలేశ్వరం చంద్రమౌళి మాచిడి మహేందర్ గౌడ్ బూడిద బాబు భరత్ గౌడ్ పైడిసాయి తదితరులు పాల్గొన్నారు